ఈ సందర్భంగా ఆల్ ఇండియా గ్రామీణ బ్యాంక్ సేవక్ యూనియన్ నూతన అధ్యక్షుడిగా సుదర్శన్ రెడ్డి ఎన్నికయ్యారు. రాష్ట్ర మాజీ కార్యదర్శి నాగభూషణం నాగేశ్వర్ రెడ్డి తదితరులు శాలువాతో సత్కారం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా గ్రామీణ బ్యాంక్ సేవక్ యూనియన్ అనంతపురం డివిజన్ నూతన అధ్యక్షుడిగా సుదర్శన్ రెడ్డి, కృష్ణయ్య యాదవ్ తదితరులు మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులు ఎనిమిదవ వేతన కమిటీ పరిధిలో చేర్చవలసిందిగా ప్రధాన అజెండాగా రానున్న రోజుల్లో ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని, అదేవిధంగా తపాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు వారికి ఎప్పుడూ అండగా ఉంటామని ఆల్ ఇండియా గ్రామీణ బ్యాంక్ సేవ అనంతపురం డివిజన్ నూతన అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణ యాదవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ నాయక్, నాగభూషణం, నాగేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం డివిజనల్ ఏఐజిడిఎస్ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మాలో ఉండే అనేక సమస్యలు మా ఉన్నాయి మా పోస్ట్ ఆఫీసుల్లో, దాని దానికోసం కృషి చేస్తానని చేస్తున్నాను.
అనంతపురం డివిజన్ ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ డివిజన్ అధ్యక్షుడు ఎం తిప్పేస్వామి గారు అకాల మరణం వలన ఈరోజు అధ్యక్ష పదవి ఖాళీ అయినందున నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. మన నూతన అధ్యక్షుడిగా వై సుదర్శన్ రెడ్డి గారిని సభ్యుల ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. ఇప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు సుదర్శన్ రెడ్డి గారు అనంతపురం డివిజన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులు ఉన్నాము. గ్రామీణ తపాలా ఉద్యోగులను డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో మేము పోరాటాలు సాగిస్తున్నాము. ప్రస్తుత పోరాటాలకి మన అనంతపురం ఆ పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారి ద్వారా ప్రధానమంత్రికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి గారికిను మేము రిప్రజెంటేషన్స్ పంపడమైనది. అయినా మా సమస్యకు పరిష్కారం కోసం అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంటులో కూడా గ్రామీణ తపాలా ఉద్యోగులను డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించే విషయమై చర్చించి తగు న్యాయం చేస్తానని, మీ సమస్యలు పరిష్కరిస్తారని ఆ హామీ ఇవ్వడమైనది. గ్రామీణ తపాలా ఉద్యోగులు భారతదేశ వ్యాప్తంగా ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా లావాదేవీలు జరుపుతున్నాము. కాకపోతే విత్డ్రావల్స్ ఇస్తున్నాం కానీ డిపాజిట్ అవకాశం లేదు. ఏఈపిఎస్ ద్వారా డిపాజిట్ అవకాశం కల్పిస్తే విరివిగా ట్రాన్సాక్షన్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చేస్తున్నటువంటి ఎస్బీఆర్డి, ఎంఐఎస్ తదితర అకౌంట్లన్నిటికీ ఇన్సెంటివ్ పద్ధతిన మాకు పేమెంట్ చేస్తున్నారు, ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ తదితర వాటికి. అలా కాకుండా ప్రతి పనిని ఇన్సెంటివ్స్ తీసేసి పని భారంలోకి లెక్కిస్తే ఎనిమిది గంటల పని భారం వస్తుంది. భారతదేశ వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులను డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని డెబ్బై సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి పార్లమెంటులో చర్చించి మాకు తగు విధంగా న్యాయం చేస్తూ ఎనిమిదో వేతన కమిటీలోకి చేర్చవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.